మనకి ఈ నెల ఇరవై నాలుగున ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఈ ఆకుని కాలిస్తే చాలండి, ఇంకా జరగనే జరగదన్న పని జరుగుతుంది. అలానే కాకుండా మీరు అనుకున్నది ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందన్నమాట. ఏది కోరినా కానీ మీ కాళ్ళ దగ్గరికి రావటం అనేది జరుగుతుందన్నమాట. ఈ ఆకు గురించి మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చాలా ప్రస్తావన ఉందండి. చాలా మంది కూడా అమావాస్య రోజున ఈ ఆకుతో పరిహారం చేస్తారండి. ఈ ఆకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆకుకు చాలా పవర్ ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇది ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ఉంటుంది కాబట్టి ఇలా ఈ బిర్యానీ ఆకుతో మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా మనం పొందొచ్చు. ఏదైనా పని అవ్వట్లేదు, ఏదైనా పని అవ్వాలి, అలానే కాకుండా మనం ఏదైనా కోరుకుంటున్నాం, అది మన కాళ్ళ దగ్గరికి రావాలంటే గనక ఈ బిర్యానీ ఆకు పరిహారం చెయ్యండి. అమావాస్య అనేది ఏంటంటే గనక అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అని మనందరికీ తెలిసిందే కదా. అమావాస్య రోజున కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక అమావాస్య మనకు దరిద్రాన్ని తీసేయటంతో పాటు మనకేంటంటే మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. అమావాస్య ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి కొన్ని పరిహారాలను చేసుకోవటం ద్వారా ఏంటంటే గనక మంచి మేలు చేకూరుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బిర్యానీ ఆకు పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిహారం కూడా కాదండి, చాలా చిన్న పరిహారం. మన అందరి ఇళ్లలో ఏంటంటే కనుక బిర్యానీ ఆకు ఉంటూనే ఉంటుంది. అది తీసేసుకొని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే ఏంటంటే కనుక చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. మనకి ఏదైనా సరేనండి పని అనుకుంటామనుకోండి, అది జరగదనమాట. జరగనప్పుడు మనకు చాలా ఏంటంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈ పని అనుకున్నాం, ఈ పని అసలు జరగట్లేదండి, ఈ పని ఏంటంటే కనుక పెండింగ్లో పడిపోతుందండి, వాయిదాలో పడిపోతుంది, అసలు ఈ పని జరగాలండి, ఇది జరిగితే బాగుండు, అసలు ఎందుకు జరగట్లేదు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య వస్తుంది కదండి, ఇదేంటంటే ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్ అని పండితులు కూడా చెబుతున్నారు. ఈ అమావాస్య తర్వాత ఏంటంటే గనక మనకు కొన్ని అంటే విధ్వంసాలు కూడా జరుగుతాయని మనకైతే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే గనకనండి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా నియమాలను ఆచరించాలి. అంటే దైవారాధన చేయటం, అలానే కాకుండా ఇంట్లో దీపం పెట్టుకోవటం, చక్కగా శుచిగా స్నానం చేయటం, ఉతికిన వస్త్రాలు ధరించటం. అమావాస్య రోజు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. కొంతమంది ఏంటంటే గనక ఇవి మూఢనమ్మకాలుగా కొట్టి పారేస్తారు. కానీ నమ్మేవారు మాత్రం కొన్ని నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. మనకే మంచి జరుగుతుంది, మన ఇల్లు బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది. అదే మనం ఏంటంటే కనుక అమావాస్య రోజు నియమాలు ఆచరించకుండా మనం ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే మనకేంటంటే చెడు అంటే చాలా వరకు కూడా భూమి మీద ఏంటంటే కనుక దయ్యం ఉంటా అంటే ఉంటుంది, దేవుడు కూడా ఉంటాడు. అలానే కాకుండా అమావాస్య రోజు చెడు కూడా ఉంటుంది, మంచి కూడా ఉంటుంది. కాబట్టి ఇలా మనం ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, మనం మంచి కోసమే మనం కొన్ని పరిహారాలు చేసుకుంటాం, మనకు మంచి జరగాలని కోరుకుంటాం. కాబట్టి చెడు జరగకుండా ఉండాలంటే కనుక కొన్నిటికి మనం దూరంగా ఉండాలి. అంటే ముఖ్యంగా రోడ్ల మీద నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలండి. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. అమావాస్య ఏంటంటే కొందరికి పడుతుంది, కొందరికి పడదు. కొందరికి ఏంటంటే కనుక అమావాస్య ఇబ్బందికరంగా ఉంటుంది, కొందరికి ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజున కొన్ని పరిహారాలు తప్పక చేయాలని మన పూర్వీకులు కూడా చెప్పేవారు, మనకు శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చే అమావాస్య కూడా అలాంటిదే అండి, శక్తివంతమైనది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క అమావాస్య మనకు అంటే ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ ఒక్కొక్క నెలలో ఒక్కొక్క అమావాస్య ఏంటంటే కనుక పవర్తో కూడుకొని వస్తుందన్నమాట. అతీత శక్తులతో కూడా వస్తూ ఉంటుంది కాబట్టి అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఈ అమావాస్య రోజునండి ఏం చేయండి అంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ వండుకోకండి. అలానే కాకుండా మీరు ముఖ్యంగా స్నానం చెయ్యండి. చాలా మంది అమావాస్య రోజు స్నానం చెయ్యరు, కానీ స్నానం చేస్తే మంచిది. ఇంట్లో దీపం పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే ఈ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు అందరి ఇళ్లలో ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇళ్లలో బిర్యానీ ఆకు అనేది ఉంటూనే ఉంటుంది సర్వసాధారణంగా. అలా బిర్యానీ ఆకుని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఏదైనా పని అనుకుంటామనుకోండి, అది జరగదు. జరగనప్పుడు ఏంటంటే మనం కొంచెం డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒక బిర్యానీ ఆకుని తీసుకొని మీరు ఏ పని అనుకున్నారో ఆ పని ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ బిర్యానీ ఆకుని చక్కగా కాల్చేయండి. ఇలా కాల్చేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, మా పని ఖచ్చితంగా జరిగి తీరాలి అనుకొని ఏంటంటే మనం కాల్చేసి నీళ్లు పోసేస్తే సరిపోతుంది. ఇంకా మనకేంటంటే కనుక ఆ పని తప్పకుండా జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఆ పని ఏంటంటే కనుక తొందరలో కంప్లీట్ అవుతుందని అర్థం. అలా మనకేంటంటే కనుక ఏదైనా చెడు ఉంటే కూడా పనులు జరగవండి, ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా పనులు జరగవు. ఒకవేళ దరిద్రం ఉన్న పని జరగదు కదా. దాని నుంచి మనం బయటపడేసి మన పని ఏదైతే ఉంటుందో అది జరిపించుకోవటానికి పరిహారం మీకు పనిచేస్తుంది. కానీ మీకు పది పనులు ఉన్నాయనుకోండి, పది రాయకూడదు, ఒకటి మాత్రమే రాసేసి పరిహారం అనేది చేసుకోవాలి. అలాంటప్పుడే రిజల్ట్ ఎక్కువగా వస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరైనా సరేనండి, ఇంట్లో మీ భర్త మీ మాట వినకపోయినా, పిల్లలు మీ మాట వినకపోయినా, మీరు ప్రేమించిన వ్యక్తి కూడా మీ మాట వినకపోయినా సరేనండి, అలాంటప్పుడు కూడా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా వాళ్ళు మీ మాట వినటంతో పాటు మీ దారిలోకి వస్తారు. అలానే ఏంటంటే గనక చక్కగా వాళ్ళు మీతోనే ఉంటారని చెప్పొచ్చు. ఇది బిర్యానీ
ఇలా ఈ ఆకు ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉంటుంది కదా, మనం స్పైసెస్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం, బిర్యానీలలో వాడుతూ ఉంటాం, మసాలా దినుసుల్లో కూడా వాడుతూ ఉంటాం. కాబట్టి ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. పరిహారం చేసేటప్పుడు ఆకు చిల్లులు లేకుండా చూసుకోవాలి, నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఈ ఆకు పైన ఏంటంటే కనుక మీ భర్త పేరు కానీ, మీ ప్రేమించిన వ్యక్తి పేరు కానీ, ఇంట్లో మన పిల్లలు కూడా వినరండి. అలానే కాకుండా మన ఆడపడుచులు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంచెం అత్తమామ పరంగా కూడా, అంటే ఇది చెడు కోసం చేయట్లేదు, మంచి కోసం మాత్రమే చేస్తున్నాం. మంచి ఉద్దేశంతో చేస్తే మంచి ఫలితం ఉంటుంది, చెడు కోసం చేస్తే చెడు ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక మంచి కోసం చేసుకోండి.
ఇలా ఏంటంటే కనుక మీరు ఎవరి మీద చేసినా ఏం కాదు, పిల్లల పరంగా మీ ఇంట్లో అంటే ఎవరి పరంగా సరేనండి, ఇబ్బంది అయితే ఉండదు, కానీ ఖచ్చితంగా లాభం అయితే పొందుతారనమాట. అందుకే బిర్యానీ ఆకును తీసుకుని మీ పిల్లలు మీ మాట వినట్లేదు, చెడుదారుల్లో వెళ్తున్నారనుకోండి, పిల్లల పేరు రాసేసి కాల్ చేస్తే ఏమవుతుందంటే కనుక పిల్లలు చెడుదారుల్లోకి వెళ్లకుండా తల్లిదండ్రుల మాట విని ఏంటంటే కనుక వారిని గౌరవించడం అనేది జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త మన మాట వినకుండా మనల్ని పట్టించుకోకుండా ఉంటే కూడా బిర్యానీ ఆకు మీద పరిహారం అంటే ఇలా పేరు రాసేసి కాల్ చేస్తే కూడా భర్త మన మాట వినటానికి అవకాశం ఉంటుంది. ఇలా బిర్యానీ ఆకుతో చాలా మంది కూడా అండి చాలా రకాల పరిహారాలు చేస్తారండి, చాలా రకాల విధి విధానాలను ఆచరిస్తారండి. కాబట్టి అమావాస్య అతీత శక్తివంతమైనది కావున ఈ రోజున మీరు తప్పక ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకు పరిహారం చెయ్యండి. వారికి అంటే మీ మీద ప్రేమ లేకున్నా ప్రేమ కలగటం, వాళ్ళు మీతో ఉండటం, అంటే ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా జరుగుతాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఈ అమావాస్య ఏంటంటే కనుక కొంచెం అంటే అతీత శక్తులతో వస్తుందన్నమాట. చాలా చాలా అంటే పవిత్రమైన అమావాస్యగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఇలాంటి పనులు చేసినా పరిహారాలు చేసుకున్నా తప్పక ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది, శాస్త్రాల్లో కూడా ప్రస్తావన ఉంది. కాబట్టి బిర్యానీ ఆకు పరిహారం చేయండి.
ఎవరి పరంగా చేసుకున్నా కానీ మనమైతే ఫలితాన్ని పొందగలుగుతాము. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అలానే కాకుండా బిర్యానీ ఆకు పరిహారం భర్త ప్రేమించిన వ్యక్తి పరంగా కూడా చేయొచ్చు. ఏదైనా రిలేషన్స్లో ఉంటే వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఖచ్చితంగా మార్పుని మనం చూడగలుగుతాం. ఒకటేసారి మార్పు వస్తుందని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మార్పు అయితే రావటం మనం ఏంటంటే కనుక గమనించుకోగలుగుతాం. కాబట్టి అమావాస్య రోజు చెయ్యండి. ఒక బిర్యానీ ఆకైతే సరిపోతుందండి, పది తీసుకొని చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈజీగా చేసేసుకునే పరిహారం. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఏంటంటే కనుక
కోడిగుడ్డుతో ఈ విధంగా చేయమని. కోడిగుడ్డు ఏంటంటే కనుక సర్వసాధారణంగా చూడటానికి చాలా చిన్నగా ఉంటుందండి కోడిగుడ్డు, కానీ దానివల్ల జరిగే అద్భుతం తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. ఎంతలా ఫలితాన్ని తెచ్చి పెడుతుందంటే కనుక కోడిగుడ్డు పరిహారం చెబితే మీరు నమ్మరు, కానీ అంత మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కోడిగుడ్డు మన జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలను, కష్టాలను, బాధలను తీసేయటానికి కోడిగుడ్డు అనేది ఉపయోగపడుతుంది. కోడిగుడ్డుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అందరిలో ఉంది. ఇది పూర్వకాలం నుంచి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది ఆచరణలో ఉంది. చాలా మంది కూడా దీన్ని ఆచరిస్తారు. పల్లెల్లో ఎక్కువగా దీని గురించి తెలుసుంటుంది, కొంతమందికి పట్టణాలలో కూడా తెలుసండి. మన పూర్వీకులు ఎక్కువగా దీన్ని పాటించేవారండి, కోడిగుడ్డు పరిహారాన్ని ఆచరించేవారండి. మనం కూడా చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య వస్తే మా ఇంట్లో గొడవలు జరుగుతాయండి, ఇబ్బందులు ఏర్పడతాయండి, మా ఇల్లు మాకు అనుకూలించదండి, ఇంటి వాతావరణం బాగుండదండి, మా ఇంట్లో ఏంటంటే కనుక ఎక్కువగా సమస్యలు వస్తాయండి, అసలు ఏం చెయ్యాలో మాకు తెలియనే తెలియదండి అన్నట్టుగా బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంటి పరంగా బాగుండాలి, ఇంట్లో ఇబ్బంది ఉండకూడదు, మరి మన ఇల్లు మనకు అనుకూలించాలి కదా, కాబట్టి మనం ఏదైనా సరే చేస్తూ ఉంటాం కదండి చిన్న చిన్న పరిహారాలు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రెండు కోడిగుడ్లను తీసుకోండి. రెండు ఇంట్ల మీద ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ కోడిగుడ్లను చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. రెండు పడితే లేవు రెండు చేతులు అంటే ఒక చేతిలో రెండు కోడిగుడ్లు పట్టమంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క చేతిలో పట్టుకోండి. మ్యాక్సిమం రెండు చేతుల్లో ఒక చేతిలో రెండు కోడిగుడ్లు పట్టుకోండి. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. అంటే హాల్, బెడ్రూమ్, కిచెన్, మీకు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు అండి, ఇంత అంతనేం కాదు, ఎంత ఉంటే అంత తిరిగి ఇంటి చుట్టూ తిరిగేసి ఆ కోడిగుడ్లను తీసుకొచ్చి వేప చెట్టు మొదట్లో పగలగొట్టకుండా పెట్టండి. లేదంటే నార్మల్గా నాలుగు దారులు మూడు దారులు కలిసే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ కూడా పగలగొట్టకుండా పెడితే మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే మనకు దరిద్రాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైతే చెడు ఏర్పడుతుందో దానివల్ల మీకుండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో అది కూడా తొలగిపోతుంది. ఇలా ఏంటంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూస్తారండి. ఖచ్చితంగా మీ కళ్ళు నమ్మలేవన్నమాట. ఇంత మంచి రిజల్ట్ వచ్చిందా, మాకు ఇంతలా ఫలితం మేము పొందామా అన్నట్టుగా ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కోడిగుడ్ల పరిహారం అయితే చేసుకోండి. చాలా చిన్న పరిహారం. పది రూపాయలు ఖర్చు పెడతాం, ఐదు రూపాయలకు ఒక కోడిగుడ్డు, పది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతలా ఫలితాన్ని పొందుతున్నామో ఒకసారి మీరే గమనించుకోండి. ఇలా ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయండి. కోడిగుడ్డే కదా అనుకుంటాం, కానీ ఆ కోడిగుడ్డు వల్లనే మనకు మంచి జరుగుతుందని చాలా మందికి తెలియదు. కోడిగుడ్డు పైకి చూడటానికి ఇలా తెలుపుగా ఉంటుంది, లోపల సొన ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగున్నప్పుడు కోడిగుడ్డు పరిహారమే అరవై నిమిషాల ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉందనుకోండి, కోడిగుడ్డు పరిహారం చేసుకోండి, అరవై నిమిషాల్లోనే ఫలితం పొందండి. అలానే కాకుండా ఇల్లు మీకు అనుకూలించట్లేదనుకోండి, కోడిగుడ్డు పరిహారం అమావాస్య రోజు చేసుకోండి. మీకు ఏంటంటే కనుక ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోండి. అమావాస్య వస్తే మా ఇంట్లో ఎలాగో విచిత్రంగా ప్రవ అంటే ప్రవర్తించటం, చిత్ర విచిత్రాలు చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి అనుకునేవారు కూడా కోడిగుడ్డు పరిహారం చేస్తే వాటన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. వాటన్నిటి నుంచి కూడా బయటికి రావడానికి కోడిగుడ్డు పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఇలా ఇది మొదటి పరిహారం అనమాట. పగలగొట్టకుండా పెట్టేసి రండి, పగలగొడితే ఫలితం ఉండదు, పగలగొట్టకూడదు. ఇంకా ఇది మొదటి పరిహారం. రెండోది వచ్చేసి ఏంటంటే పిల్లల పరంగా. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటూ ఉంటారండి మన ఇంట్లోనే. మనకేంటంటే కనుక మన పిల్లలే అనుకోండి, ఒకడు ఐదేళ్ళు ఉన్నారు, ఇంకొకరు ఏంటంటే కనుక మూడేళ్ళు అంటే మూడేళ్ళు ఉన్నారు. ఇలా పిల్లలు ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే కనుక కొంచెం అండి చెప్పాలంటే ఇలా అమావాస్య వస్తే కొంతమంది పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య రోజు ఏంటంటే కనుక బాధ పెడుతూ ఉంటారు. కొంతమందికి అనారోగ్యం వస్తూ ఉంటుంది. పిల్లల పరంగానే చెప్పడం జరుగుతుంది. అంటే ఇలా అనారోగ్యం వస్తూ ఉంటుంది, బాధలు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఒకటే ఒక కోడిగుడ్డును తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది కూడా మీకు మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారము. ఆ పిల్లల పరంగా ఉండే చెడంతా కూడా పోయి ఆ పిల్లలు మంచిగా అంటే ఎదగటానికి అవకాశం ఉంటుంది. పిల్లల్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా కోడిగుడ్డు పరిహారం అనేది చెయ్యండి. పిల్లల పరంగా కోడిగుడ్డు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఇందులో ఇంకా ఏ సందేహం ఉండదన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా మంచి ఫలితాన్ని కూడా ఇచ్చే పరిహారం. కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకోండి, ఒకటే చాలు, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఒకటే కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకుని ఇప్పుడు మీ పిల్లలు అన్నం తినటం లేదు, మానం చేస్తున్నారు, దిష్టి కొట్టింది, పిల్లలకు అమావాస్య వస్తే కూడా ఇలాగే చేస్తూ ఉంటారు, పోయిన అమావాస్య కూడా ఇలాగే చేశారు, ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నారండి, మా పిల్లలు ఎందుకు ఇలా చేస్తారండి, మాకు అర్థం కాదు అన్నట్టుగా బాధపడతారు కదండి. కొంతమంది పిల్లల ఎదుగుదల ఉండదు, పిల్లలకి ఏదో ఆవహిస్తూ ఉంటుంది, పిల్లలకు ధూళి గాలి ఇలాంటివి తొందరగా తాగుతాయి. ఎందుకంటే చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, అన్యం పుణ్యం ఎరగని పిల్లలు కదండి, పసికుండలు. కాబట్టి ఆ పిల్లల పరంగా ఏంటంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకుని నల్లటి బొట్టు పెట్టండి, కాటుకతో పెట్టేసి ఏంటంటే ఆ పిల్లలకు చక్కగా కోడిగుడ్డుతో మీ ప్రాంతానికి తగ్గట్టుగా దిష్టి తీసేసి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కాకుండా మూడు దారులు కలిసే చోట పెట్టేసి వదిలేసి వస్తే మాత్రం పిల్లలకు అరవై నిమిషాల్లోనే రిజల్ట్ అనేది రావటం మీరే మీరు అంటే కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా పిల్లల పరంగా కూడా కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రయత్నించండి. ఇది కూడా మీరు ఏంటంటే కనుక మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుందన్నమాట. కోడిగుడ్డే కదా అనుకోకండి. అంటే మీ ఇంట్లో ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కలిపి తీయకూడదు, ఎవరిది వారికి సపరేట్గా తీయాలి. అలానే కాకుండా ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరిది వారికి సపరేట్ తీయండి, మూడు గుడ్లను తీసుకోండి. లేదంటే కనుక ఒక్క పిల్లవాడే ఇలా ఇబ్బంది పెడతారంటే కనుక ఒకరికే తీయండి, ఇంకొకరికేం తీయకండి. నార్మల్గా అమావాస్య రోజున మన పిల్లలకు దిష్టి తీస్తే చాలా మంచిది తెలుసా అండి. పిల్లలపై ఏడుపు ఉంటుంది, పిల్లల ఎదుగుదలను ఆపాలని చూస్తూ ఉంటారు, మన చుట్టూదానే ఉంటారు, మనకు దిష్టి పెట్టడం అలానే కాకుండా ఇబ్బందికి గురి చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి కూడా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. అంటే ఫలితాలు రావని కాదండి, ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కదండి.
అందుకే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం చేసిన వెంటనే ఆ పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేయాలి. అలా చేసేసి ఏంటంటే కనుక ఇంకా దుస్తులు మార్చేయాలండి. ఎందుకంటే చెడు అనేది ఆ దుస్తుల మీద కూడా ఉంటుందన్నమాట. కోడిగుడ్డు పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు అంటే ఇలా కడిగేసి దుస్తులు మారిస్తే పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా పోతుంది, వాళ్లకు మంచి జరుగుతుందన్నమాట. ఈ పరిహారం ఖచ్చితంగా అంటే సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. ఇది ప్రయత్నం చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక అమావాస్య కదా, మర్చిపోకుండా మీరు అన్నం ముద్దలతో కూడా పిల్లలకు దిష్టి తీయొచ్చు, ఉప్పురాళ్లతో దిష్టి తీయొచ్చు, ఎండుమిరపకాయలతో దిష్టి తీయొచ్చు. వీటన్నిటికంటే కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. పెద్దలు కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు పెద్దలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఉందనుకోండి, వాళ్ళు కూడా కోడిగుడ్డును తీసుకొని దానిపైన నల్లటి బొట్టు పెట్టి ఇంకా తర్వాత దిష్టి తీయటం. చాలా మందికి ఏంటంటే కనుక దిష్టి తీయటం రానే రాదనమాట. కొంతమంది తీస్తే తల్లులు పిల్లలకి దిష్టే పోదు కదండి. అలాంటప్పుడు తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా మూడు దారులు కలిసే చోటుకు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వదిలేసి వచ్చిన దిష్టి అనేది పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా చక్కగా మీకు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఇలా కోడిగుడ్డుతో మీరు ఏదైనా చేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. అమావాస్య రోజున ఏదైనా ఇలా గాలి ధూళి ఇలా సోకింది, మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి యంత్రాలు మంత్రాలు వేయించుకుంటున్నాం, మాకు పెద్దగా ఫలితాలు రావట్లేదంటే కనుక అమావాస్యకు ఏంటంటే పెద్దవారైనా సరే పిల్లలైనా సరే తూర్పు ముఖాన్ని నించోబెట్టేసి కోడిగుడ్డుని తీసుకుని సవ్య దిశ అసవ్య దిశలో ఏంటంటే కనుక చక్కగా దిష్టి తీయండి. తీసేసి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా మూడు దారుల్లో మాత్రమే పెట్టాలి. అలా అని మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్టినా లేదంటే కనుక మూడు దారులు కలిసే చోటు లేదనుకున్నా మీరు చేయకండి. ఎందుకంటే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక మూడు దారులు కలిసే చోట పెట్టుకుంటేనే మంచి జరుగుతుందని చెప్పబడుతుంది. అదే మూడు దారులు కలిసే చోటు లేకపోతే చేయకపోవడం బెస్ట్ కదా. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, అది పగిలిపోతే పరిహారం వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టినా కానీ ఫలితం రాదు. పురాణాలలో చెప్పబడ్డ విధంగా చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి.
ఇలా చేసిన తర్వాత మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి. అంటే పెద్దవారి పరంగా, పిల్లల పరంగా, ఎవరి పరంగా సరే చేయొచ్చు. ఎవరి పరంగా చేసినా కానీ ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. మనకు అమావాస్య కదా, అమావాస్య రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా అండి రాళ్ళ ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అది కనుక ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. దానితో పాటు ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. చాలా మంది కూడా ఏంటంటే పేదరికంలో ఉండిపోతారు కదా, పేదరికంలోనే ఏంటంటే కనుక నలిగిపోతూ ఉంటారు. ఆ పేదరికం నుంచి బయటికి రావాలంటే మాత్రం ఖచ్చితంగా అండి మీరు ఒక పది రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని మాత్రం ఇంటికి తెచ్చుకుంటే ఎంతలా ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి ఆ రాళ్ళ ఉప్పుతో పాటు మీ ఇంట్లో అడుగు పెట్ట అడుగు పెట్టడంతో పాటు మీ పేదరికాన్ని ఏంటంటే కనుక తీసేస్తుంది. అంటే ఈ రోజు రాళ్ళ ఉప్పు తెచ్చుకోండి, రేపే కోటీశ్వరులు అవుతారని కాదు. ఖచ్చితంగా ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అమావాస్యకు అందుకే చాలా మంది కూడా అండి రాళ్ళ ఉప్పుని ఏంటంటే కనుక కొని ఇంటికి తెచ్చుకుంటారనమాట. అలా తెచ్చుకోవటం ఐశ్వర్యంగా కూడా భావిస్తారు. కాబట్టి మీరు కూడా ఇలా ఉప్పుని ఇంటికైతే కొని తెచ్చుకోండి. ఈ అమావాస్య ఏంటంటే కనుకనండి మనకు శ్రావణ మాసానికి ఒక రోజు ముందు వస్తుంది. కాబట్టి మనము ముఖ్యంగా ఉప్పుని తెచ్చుకుంటే చాలా మంచిది. ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుంది కాబట్టి ప్రయత్నించండి.